దేశ న్యాయ వ్యవస్థలో బ్రిటిష్ కాలం నాటి నుంచి ఉన్న మూడు క్రిమినల్ చట్టాల స్థానంలో కొత్తగా తెచ్చిన చట్టాలు జులై 1వ తేదీ నుంచి అమలులోకి వస్తాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కేంద్ర హోం శాఖ ఈ మేరకు శనివారం మూడు వేర్వేరు నోటిఫికేషన్లను విడుదల చేసింది. ట్రక్కు డ్రైవర్ల ఆందోళనల నేపథ్యంలో హిట్ అండ్ రన్ నిబంధన అమలును మాత్రం ప్రస్తుతానికి వాయిదా వేసినట్లు కేంద్రం స్పష్టం చేసింది. బ్రిటిష్ కాలం నాటి Indian Penal Code (IPC), Code of Criminal Procedure (CrPC), Indian Evidence యాక్ట్లను రద్దు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య చట్టం బిల్లులను పార్లమెంట్ గత ఏడాది డిసెంబర్ 21న ఆమోదించింది. ఈ బిల్లులకు డిసెంబర్ 25న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలపడంతో చట్టరూపం దాల్చాయి. తాజాగా ఈ మూడు కొత్త చట్టాలు జులై 1, 2024 నుంచి అమల్లోకి వస్తాయని కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసింది.